ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి బ్యాంక్వెట్ హాల్లో ఈరోజు మన భైంసాపట్నానికి తన సేవలను అందించినటువంటి MD.గౌస్ SI గారి యొక్క పదవీ విరమణ సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన జిల్లా SP doctor Janaki Sharmila madam గారు, అదేవిధంగా ASP మన అవినాష్ కుమార్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారితో పాటుగా టౌన్ CI అయినటువంటి గోపీనాథ్ సార్ గారు, రూరల్ CI Nailu sir గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎస్ఐలు, ఏఎస్ఐలు, ప్రజాప్రతినిధులు, రిపోర్టర్లు, అదేవిధంగా మన గౌస్ భాయ్ గారి యొక్క బంధువులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ పదవీ విరమణ కార్యక్రమంలో మన గౌస్ సార్ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అంతేకాకుండా రాబోయే కాలంలో గౌస్ సార్ గారు మరెన్నో అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో వాళ్ళు చల్లగా నిండు నూరేళ్ళు ఉండి తమ యొక్క సేవలను మరింతగా పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గ ప్రజలకు అందరికీ అందియాలని అక్కడ వచ్చిన వాళ్ళందరూ కోరడం జరిగింది. అదేవిధంగా అక్కడ వచ్చిన వాళ్ళందరూ మన గౌస్ భాయ్, అదే గౌస్ SI sir గురించి అక్కడ వాళ్ళు ప్రతి ఒక్కరు పొగుడుతూ మాట్లాడడం జరిగింది. ఎందుకంటే 9 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘంగా ఈ భైంసాపట్నంలో తన సేవలను అందించి కుల మత భేదాలు లేకుండా హిందూ ముస్లింలను ప్రతి ఒక్కలను కలుపుకొని వాళ్ళందరికీ ఒకే న్యాయం, ఒకటే, వాళ్ళకు అందరికీ ఈ తన సేవలను అందించినందుకు గాను అక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు గౌస్ సార్ గారికి కొనియాడారు. అంతేకాకుండా అక్కడ వచ్చినటువంటి బంధుమిత్రులు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తము గౌస్ సార్ గారికి అక్కడ ప్రత్యేకంగా శాలువతో సన్మానించి, పూలదండతో సన్మానించి ప్రతి ఒక్కరు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అంతేకాకుండా రాబోయే కాలంలో ఖచ్చితంగా తమ యొక్క సేవలను పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు అందియాలని అక్కడ కోరడం జరిగింది. అంతేకాకుండా దాదాపు 40 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘంగా తన సేవలను అందించి ఈరోజు పదవీ విరమణ పొందుతున్నందుకు గాను ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
CIs, SIs and అందరూ భైంసాపట్నం నివాసులు. And the star of the show మన గౌస్ రిటైర్డ్ SI గారు. సో ఆల్రెడీ అందరూ వచ్చి గౌస్ గారి గురించి చెప్పారు. అంటే ఏమేం పాజిటివ్స్ ఉన్నాయి, ఏమేం అతను కంట్రిబ్యూట్ చేశారు, ఇది అందరికీ తెలుసు ఇక్కడ ఉండే వాళ్ళకి. దీంతో పాటు నేను జస్ట్ రెండు ఎగ్జాంపుల్స్ మీకు చెప్తా మేడం. What was Ghouse? Ghouse అంటే ఏం మీకు చెప్తా. ఇది రిటైర్మెంట్ రోజు 10 రోజు ముందు ఆయన హెల్త్ బాగాలేదు. ఆయన హై BP, ఫీవర్తో పాటు he was suffering badly. అప్పుడు జస్ట్ క్యాజువల్లీ సాయంత్రం 6-7కి మేము అంటే CI గారితో మాట్లాడాము కి ఇప్పుడు ఎలా కండిషన్ ఉంది. CI గారు చెప్పారు, he is not well, అతనికి హెల్త్ బాగా లేదు. సో మేము డిసైడ్ చేసాము, ఒకసారి అక్కడ వెళ్ళి ఇంటికి చూద్దాం ఎలా ఉన్నారు. ఇంటికి పోయేప్పుడు మేము ఏం చూసాము మ్యామ్?
గాస్ ఇల్లు ఉంది, ఒక చిన్న చిన్న రూమ్ ఉంది ముందు, దాని తర్వాత ఒక బెడ్రూమ్ ఉంది, ఒక చిన్న కిచెన్. This is అంటే ఆ ఇల్లులో అతను ఉంటున్నారు స్వయంగా, ఒకడే ఉన్నారు దీంట్లో. అక్కడ వెళ్ళినప్పుడు మేము అదే అనుకుంటున్నాము కి అరే సో రహా హోగా, లేటా హువా హోగా. అక్కడ వెళ్ళినప్పుడు మేము ఏం చూసాము, he was drafting CDF, crime scene panchnama అతను రాసిస్తున్నారు. అది డెడికేషన్. అంటే ఒక్క వ్యక్తి ఆ 44 ఇయర్స్ సర్వీస్ చేసిన తర్వాత 10 రోజులు రిటైర్మెంట్ ఉంది, అతను రిలాక్స్గా ఉండవచ్చు కదా, బట్ లేదు, he was working sincerity పూర్వకంగా అతను పని చేస్తున్నారు. గాస్ అంటే ఏం? ఇది యూనిఫామ్ వేసుకున్నప్పుడు మనకి ఏం ధర్మం కాదు, అంటే హిందూ కాదు, ముస్లిం కాదు, ఏ రిలీజన్ కాదు, అది ఖాకీ మన ధర్మం. ఈ మోటోకి, ఈ ఐడియలిజంకి అతను పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఎప్పుడైనా గాస్ ఒక విషయంకి ఈ ధర్మం గురించి, ఈ ధర్మం వాళ్ళు వస్తున్నారు, ఆ ధర్మం వాళ్ళు వస్తున్నారు, ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఎట్లా లేదు, as per merit, as per facts అతను పని చేశారు, వితౌట్ ఏ బాయస్ లేకుండా పని చేశారు. అది గాస్. గాస్ అంటే ఏం? 120 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి, తెలుసా మీకు? అతను 44 ఇయర్స్ పని చేశారు. ఆయన నాన్న పోలీస్ సర్వీస్లో ఉన్నారు, 1960sలో భ్యాసలో పని చేశారు. ఆయన గ్రాండ్ ఫాదర్ అతను కూడా పోలీస్లో పని చేశారు. 120 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆయన దగ్గర. మేము అంటే ఎప్పుడైనా ఖాళీ సమయంలో ఆయనతో అడుగుతున్నా కి అప్పుడు భైంసా ఎలా ఉంది, అతను చెప్పారు, సార్ 1960sలో కూడా మా నాన్న డాంకీస్ మీద రైస్ స్మగ్లింగ్ చేసిన వాళ్ళకి పట్టుకున్నారు. So I thought it is a old behaviour. So అంటే 100 years experience, more than 100 year experience, ధర్మం కులం లేకుండా పని చేసిన వ్యక్తి, 100% డెడికేషన్ ఉండే ఉన్న వ్యక్తి, అది గాస్. అంటే మన కొత్త ఎస్ఐస్, కొత్త ఆర్ఎస్ఐస్, కానిస్టేబుల్స్, నేను కూడా సర్వీస్లో 3 ఇయర్స్ ఉంది అయింది, నేను కూడా రిలేటివ్లీ కొత్త ఉన్నా. సో మన కోసం గాస్ is an idol, ఒక ఉదాహరణ ఉన్నారు. ఎట్లా ఉండాలి? గాస్ లాగా ఉండాలి. Work like Ghouse. నేను అంటే ఆయన రిటైర్మెంట్ అయినప్పుడు నేను ఎస్పీ మేడంతో రిక్వెస్ట్ చేశాను, మేడం ప్లాన్ చేసింది 30కి పెద్ద ఫేర్వెల్ ఇవ్వడానికి. సో ఒక వచ్చినప్పుడు because I want to be the part of this function. So Ghouse అంటే ఏం? Ghouse is a perfect police officer Telangana రాష్ట్రం కోసం. సో అదేలాగా మేము కూడా గౌస్కి ఐడలైజ్ చేసి ఆయనతోని పని చేసి, ఆయన చేసిన పని 50% పని చేసిన తర్వాత I would be satisfied, నేను కూడా మంచి పని చేశాను. సో ఇది సెకండ్ ఇన్నింగ్ అయింది గౌస్కి. సెకండ్ ఇన్నింగ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇన్నింగ్లో మీ సెంచరీ, డబల్ సెంచరీ కొట్టారా? సో సెకండ్ ఇన్నింగ్లో కూడా మీ సెంచరీ కొట్టడానికి మీకు విష్ చేస్తా. అండ్ ఎప్పుడైనా మీ 44 ఇయర్స్లో పోలీస్ శాఖ కోసం నిలబడారు. ఇప్పుడు మీకోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ మీకోసం స్టాండ్ అవుతారు. Thank you very much. Thank you very much.
30th రోజు మేము మంచి పెద్ద ఫంక్షన్ చేస్తాం. అవినాష్ బాధపడుతున్నాడు సెలవులో వెళ్ళే ముందు, మేడం నేను ఉండను రిటైర్మెంట్ ఫంక్షన్ కంటే అంటే ఒక ఐపీఎస్ ఆఫీసరు తన దగ్గర పనిచేసే ఎస్ఐ రిటైర్మెంట్ గురించి ఆలోచించారంటే ఆయన ఎంత బాగా, ఎంత గొప్ప వ్యక్తి అన్నది మనం అర్థం చేసుకోవాలి. సరే నేను అన్నాను, అవినాష్ మేము పెద్ద చేస్తాము, పెద్ద ఫంక్షన్ చేస్తాము అంటే లేదు లేదు నేను వచ్చాక చేద్దామని అన్నాడు. సో ఈరోజు చేస్తా ఉన్నాము. ఆ రోజు డిపిఓలో ఒక చిన్న స్థాయిలో చేసాము. సో గౌస్ అంటే నేను ఫస్ట్ నాకు ఎవరు తెలియదు. ఈ జిల్లాకు వచ్చిన కొత్తలో అందరిలాగే నేను కూడా భయపడుతున్నాను. నిర్మల్ జిల్లా అంటే భైంసా ఉంటుంది, ప్రతి ఒక్కరు భయపెడతారు కదా, భైంసాలో గొడవలు అవుతుంటాయి, ఎలా చేస్తారు ఏంటో అనుకుంటా ఉంటే ఫస్ట్ క్రైమ్ మీటింగ్కి అందరు ఆఫీసర్స్ వస్తున్నారు. అందరూ వస్తే ఎలాగా మరి భైంసాలో ఎవరు చూసుకుంటారు అంటే గౌస్ ఉన్నాడు చూసుకుంటాడు అన్నారు. That is the first time I heard about Ghouse. ఎవరైనా అంటే ఈయన ఒక్కడు సరిపోతాడా భైంసా చూసుకోవడానికి అనుకున్నా. అప్పుడు ఇంత కంట్రోల్గా లేదు భైంసా. నేను వచ్చిన ఫస్ట్ 6 మంత్స్ సమ్ గొడవలు ఏదో ఒకటి అవుతూనే ఉన్నాయి. సరిపోతాడు మేడం ఆయన, he can control అంటే ఆయన చెప్తే ముస్లిమ్స్ వింటారు కదా, హిందూస్ కూడా వింటారా, అందరూ వింటారు మేడం, అందరికీ వెళ్తుంది. Then I started enquiring about Ghouse. So Ghouse నుంచి అందరూ చెప్పారు మంచి లక్షణాలు ఏవి ఉన్నాయనేసి. సో ఇప్పుడు చెప్పిన ఏఎస్పీ గారు చెప్పిన సిడిఎఫ్ రాయడం అనేది నిజంగా it's great thing. ఎందుకంటే సెలవు పెడితేనే, మనం రేపటి నుంచి సెలవు అయితే ఈరోజు మధ్యాహ్నం నుంచే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాము. ఈ రోజులు అలా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఇంకొక 10 రోజుల్లో రిటైర్ అవుతున్నాను అని తెలిసిన వ్యక్తి అంత జ్వరంలో కూడా ఎట్లా రాసుకుంటూ ఫైల్స్ రెడీ చేసుకుంటూ, అంటే నేను వెళ్ళిపోయినా కూడా పెండింగ్ ఉండొద్దు, నేను ఏదైతే చేశానో అవన్నీ ఫినిష్ చేసి వెళ్ళాలి అని ఒక డెడికేషన్తో చేయడం అనేది నిజంగా అది చాలా గర్వించదగిన విషయం. అండ్ కొత్తగా సర్వీస్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతిసారి నేను చెప్తూ ఉంటాను, కుల మతాలకు అతీతంగా పనిచేయాలి అనేసి. అది మనం మన గౌస్ నుంచి నేర్చుకోవచ్చు. సో కొత్తగా వచ్చిన వాళ్ళే కాదు, అయితే మన కులం వాళ్ళే ఉండాలా, రైటర్స్ మన కులం వాళ్ళే ఉండాలి, మన కులం వాళ్ళే కోర్ట్ కానిస్టేబుల్స్ ఉండాలి, మన కులం వాళ్ళే బ్లూ కోల్ట్స్ ఉండాలి అనుకునే ఈ రోజుల్లో గౌస్ లాంటి ఒక న్యూట్రల్ పర్సన్, అంటే యూనిఫామ్ వేసుకుంటే అదే ఒక కులం అని నమ్మే మనస్తత్వం అందరికీ రావాలి అనేసి కోరుకుంటున్నాను. అండ్ ఎప్పుడు దేనికి పెద్దగా రాని మన బబ్లు మహారాజ్ కూడా ఈ రోజు ఇక్కడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అది గౌస్ గొప్పతనాన్ని తెలియజేస్తుంది. అండ్ ఇప్పటి వరకు గౌస్ మన డిపార్ట్మెంట్కి సేవ చేశారు. మీరు మా గౌస్ని బాగా చూసుకుంటారని, మీ గౌస్ కంటే కూడా మా గౌస్ ఎక్కువ, ఎందుకంటే ఎక్కువ సంవత్సరాలు మాతోటే ఉన్నారు. బాగా చూసుకోవాలని కోరుకుంటున్నా. అండ్ ఎనీ టైం ASP చెప్పినట్లు మేమందరం మీతో ఉన్నాం Ghouse, always, any time. And we miss you. Miss చేయకుండా ఎట్లా అనేది ఆలోచిద్దాం. Thank you.
ఇతర వ్యక్తులకు మరియు ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఇప్పుడు చాలా మంది నా గురించి చెప్పారు, కానీ నా జీవిత చరిత్ర గురించి నేను రెండు మాటల్లో చెప్పి ముగిస్తాను, ఎందుకంటే ఆకలి కూడా అవుతుంది. అయితే నేను 1982 నవంబర్ 28న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏఆర్ కానిస్టేబుల్గా అపాయింట్మెంట్ అయినాను. అప్పటి నుంచి బెల్లంపల్లిలో 12 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. ఏఆర్ నుంచి నేను సివిల్లో కన్వర్ట్ అయినాను. అయితే అప్పుడు మేము ఉద్యోగం చేసేటప్పుడు మొత్తం నక్సలిజం, రోజు ఒకరు ఇద్దరు చనిపోతుండే మా పోలీసులు. అప్పుడు కొండపల్లి సీతారామయ్య గారు, అలాగే చంద్రా పుల్లారెడ్డి గారు, రెండు నక్సలిజం ఉండే. పోలీస్ ఉద్యోగం అంటే క్షణం క్షణం భయం భయం. నాతోటి చేసిన ఇప్పుడు ప్రస్తుతం కుంటాల ఎస్ఐ అశోక్ గారు ఉన్నారు, అతను కూడా 83 బ్యాచ్. అయితే అప్పుడు పోలీస్ ఉద్యోగం అన్నప్పుడు అంతా ఏంది అంటే పెళ్లి అయింది నాది, పెళ్లి అయిన 8 రోజులకు నేను వెళ్ళిపోయినా, 2-3 నెలల దాకా రాలేదు. మా భార్య పరేషాన్ గారు ఏంది అంటే అప్పుడు ఫోన్లు కూడా లేవు, ఏంది లైన్లో నిలబడాలి, వస్తే మాట్లాడాలి అన్నట్టు. అట్లా ఇప్పుడు ఏంది ఒక నిమిషంలో ఎక్కడ ఉంటే అక్కడ మాట్లాడతాం. అప్పుడు అంత దీనమైన పరిస్థితిలో ఉద్యోగం చేసినాను. మొత్తం నక్సలిజం, ఎప్పుడు ఇంకోటి ఒకళ్ళు ఇద్దరు చేసుకోవాలి, అట్లా డిసిప్లిన్ ఉండే.
ఆ పీరియడ్లో అయితే నేను ఆ బెల్లంపల్లిలో 12 సంవత్సరాలు చేశాను. దాని తర్వాత రైల్వేలో వచ్చి కామారెడ్డిలో 10 సంవత్సరాలు చేశాను. దాని తర్వాత నిజామాబాద్లో 9 సంవత్సరాలు చేశాను. దాని తర్వాత తానూరులో వచ్చాను 2013 అలా ఏప్రిల్ 1st వచ్చి ఇక్కడ హెడ్ కానిస్టేబుల్గా రిపోర్ట్ చేసి అక్కడి నుంచి ప్రమోషన్ తీసుకొని భైంసాకు వచ్చాను. భైంసాకు వస్తే తానూరులో ఉన్న జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ కలిసి, సార్ మీరు అక్కడికి వెళ్ళొద్దు సార్, దయచేసి అక్కడికి వెళ్ళొద్దు, మీ ఎస్పీ గారితో మాట్లాడతాం, మీరు అక్కడికి వెళ్ళొద్దు, మీరు ముదలు పోండి అన్నారు. ఎందుకంటే లేదు మీరు అక్కడ ఉద్యోగం చేయలేరు. మరి ఎందుకు? అరే మొత్తం అది కమ్యూనల్ ఏరియా సార్, మీరు అక్కడ చేయలేరు. అయితే నాకు థాట్ వచ్చింది, మా తండ్రి ఇక్కడ చేసిండు, నేనెందుకు చేయలేను ఇక్కడ, నేను చేస్తా, అక్కడనే ఉంటే ఉంటా, పోతే పోతా. ఎందుకంటే నేను ఒక పట్టుతో చేసిన అక్కడికి, ఇక్కడికి భైంసాలో నేను ఉద్యోగం చేయాలి, చూద్దాం అసలు భైంసా ఏంది అని. 2016 నవంబర్ 1 వచ్చి రిపేర్ చేశాను. అప్పటి ఇన్స్పెక్టర్ రఘు సార్, అదేవిధంగా డిఎస్పి అందరి రాములు సార్ ఉండే. అయితే నేను ఈ 8 సంవత్సరాల 7 నెలలు భైంసా టౌన్లో ఉద్యోగం చేశాను. దాదాపు ముగ్గురు డిఎస్పి సార్లు, ముగ్గురు ఏఎస్పి సార్లు, ఇప్పుడు ప్రజెంట్ అవినాష్ కుమార్ సార్ ఉన్నారు. అదేవిధంగా ఆరుగురు ఇన్స్పెక్టర్లు వెళ్ళిపోయారు. ఇప్పుడు మా గోపీనాథ్ సార్ గారు ఉన్నారు. నాతోటి సబ్ ఇన్స్పెక్టర్లు ఒక 70 మంది వచ్చిండ్రు, ముట్టుకున్నారు, వెళ్ళిపోయారు. వచ్చిండ్రు, వెళ్ళిండ్రు, వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ రావాలంటే వాళ్ళకు ఉద్యోగం చేయాలంటే భయం. కానీ అలాంటిది ఏం లేదు. ఇక్కడ గిట్ట ఎవరైనా ఇప్పుడు 3-4 సంవత్సరాలు గిట్ట ఉద్యోగం చేస్తే వాళ్ళు పోయడానికి ఆలోచించరు, ఇక్కడనే చేస్తా అంటారు. అసలు దీన్ని పసిగట్టాలి. అసలు భైంసా ఏంది? ఏం లేదు, భైంసాలో ఏం లేదు. మనం మంచిగా ఉంటే భైంసా ఆటోమేటిక్ అవుతుంది. ఎవరున్నారు మనం దాన్ని అబ్జర్వేషన్ చేసుకుంటే చాలు. అదేవిధంగా నేను 8 సంవత్సరాల 7 నెలలు ఉద్యోగం చేశాను. మళ్ళా ఇంకొకటి ఏంటంటే, ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, నేను పదవి విరమణ పొందిన అది కూడా మా lady boss doctor G Janaki Sharmila IPS గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా ఎస్డిపిఓ అవినాష్ రమాదేవి అని, అప్పుడు మేము అంతా కంబైన్డ్ స్టూడెంట్స్ అన్నారు. ఆ అమ్మాయి ధనాధన్ చదివేసింది. ఆ అమ్మాయి పేరు రమాదేవి. ఇప్పుడు ఆమె కామారెడ్డి ఉన్నది. ఆమె మా పండిత్, తెలుగు పండిత్ పాండురంగ శర్మ అని, అరే రాలేదు ఏర్పడు అని అనగానే ఆ అమ్మాయి నా ముక్కు పట్టి చెంపదెబ్బ కొట్టింది నాకు. అయితే అప్పట్లో మా ఆ అమ్మాయికి ముక్కులో నుంచి సీముడు కారుతుంది. సీముడు అంటే తెలుసు కదా. అప్పుడు దస్తీలు మిస్తీలు లేవు. ఆ అమ్మాయి ఏమంటుంటే ముక్కు మీదికంటే గుంజేస్తే వెళ్ళిపోతాయి, మీదికంటే గుంజే వెళ్ళిపోతాయి. మళ్ళా అంటే ఇంకా కొంచెం సేపటి తర్వాత మళ్ళీ వస్తూ ఉంటుంది. అట్లా మా జీవితం. ఇప్పుడు ఏంది, దస్తీలు అవి షూస్ గీసు నడవకుండా ఇసుకలా అలా దించేస్తారు. అయితే నాకు రాలేదు, నాకు చెప్పులు కూడా ఉండే అయిపోతుంటే కాలికి. మా చదువుకు ఒక 2 కిలోమీటర్ నడవాలి, నడిచి రావాలి. పోయేటప్పుడు చదువుతుంటే, వచ్చేటప్పుడు చదువుతుంటే మళ్ళీ ఇంకొక పద్యం స్టార్ట్ అయింది, ఇది చదువు అన్నాడు. అదే వస్తే ఇదే చదవాలి, మళ్ళీ ఇంకో దెబ్బ, మళ్ళీ పట్టగానే వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి 2 పద్యాలు బట్టి పట్టిన. అప్పుడు 7th class అనేది బోర్డ్ ఎగ్జామ్, ఫెయిల్ అయితే మళ్ళీ తీసుకోరు, మళ్ళీ ప్రైవేట్గా రాసి ఎగ్జామ్ అటెండ్ కావాలి, స్కూల్ అటెండ్ కావాలి. ఆ 2 పద్యాలు కూడా ఇప్పుడు దాదాపు 50 ఇయర్స్ అవుతుంది. ఆ ఫస్ట్ పద్యం చెప్తా, బబ్లు మహారాజ్. అవినయం అపార విష్ణు సమయ మనయ దమయ విషయ మృగ తృష్ణాం భూతదయ విస్తారయ పాలయ సంసార సాగర. దాని అర్థాలతోని భావాలతోని నేను రాశాను. అంటే ఒక పట్టుదలతోటి నాకు చదవాలని ఉండే, కానీ మా ఆర్థిక సమస్య బాగాలేనందున మా ఫాదర్ మీద మేము 6 పిల్లలం, అయితే చదవలేకపోయినా. నా చిరు వయసులోనే 18 సంవత్సరాల 5 నెలలనే నాకు పోలీసులు తీసుకుపోయి అపాయింట్మెంట్ చేసిండ్రు. నేను పోలీస్ అంటే ఒకటే అనుకున్నా. ఆడ పోగానే నెక్కర్ తోడిపించారు, వేటగాడు టోపీ, అట్ట ట్రైనింగ్ పంపించారు విజయవాడ మంగళగిరి. అరే ఇదేంటి పోలీస్ వచ్చిన తర్వాత బెల్లంపల్లి ఏఆర్ హెడ్ క్వార్టర్లు ఇస్తే అది మందు మన ఎక్స్ప్లోజివ్ డిటోనేటర్స్ ఉంటాయి కదా సింగరేణి, అక్కడ డ్యూటీలు నలుగురు ఐదుగురు, ఒక హెడ్ కానిస్టేబుల్, నలుగురు కానిస్టేబుల్, నెక్కర్ మీద, నెక్కర్ పోలీస్ మీద ఉద్యోగం చేస్తాం. అప్పుడే మా బేసిక్ 170 రూపాయల నుంచి 350 అయింది, 350 అయింది, 10 రూపాయల ఇంక్రిమెంట్. అట్లా ఉద్యోగం చేస్తూ చేస్తూ ఈరోజు నేను ఇక్కడ పదవి విరమణ పొందినాను.